అండ్ ఇంకొక విషయం సార్, ఇందాక రాగానే ఎంట్రీలో నేను మీ సిస్టర్ని కలిసాను సార్. ఆవిడ యంగరా ఎల్డరా?
ఎల్డర్.
ఇప్పుడు ఇప్పుడు ఈ మాట విందంటే గోలెటేస్తుంది.
అవును, ఆవిడ లేరు కదా లోపల.
లే ఇక్కడ మా అమ్మాయి.
బట్ యా సేమ్ లైక్ ఏనా
అలాగే మేము మేము బేసిక్గానే మేము డాటర్స్ డాటర్ అండ్ ఫాదర్లో ఉండం అసలు. మేము like best buddies.
Right right. And అంటే ఇప్పుడు ఆయన నన్ను ఆపుతారు నేను అడిగితే, ఏంటంటే ప్రతి ఇంటర్వ్యూలో డైలాగులు అడుగుతారు ఇది అడుగుతారని. నేను ఈసారి హీరో గారిని కాదు భాను గారిని అడుగుదాం అనుకుంటున్నాను.
Fantastic, very good idea.
మీరు చెప్పొచ్చు, మీరు చెప్పరని నాకు తెలుసు, అందుకే ఇక్కడ అడుగుతున్నాను నేను. సో మీరు ఇప్పుడు డైలాగ్ చెప్పాలి.
ఆయన దగ్గర నేను చెప్తే బాగోదండి, ఆయనే చెప్తే బాగుంటుంది.
ఆయన చెప్పమన్ ఆయన చెప్పమంటే ఆయన చెప్పరండి.
ఏ లేదు, యాక్చువల్లీ కాదు, బాగానే చెప్పేవాడు, మోడలేషన్ అనేది బాగుండేది. మొదలొద్దు.
వదలదు అన్నారు. ఇంకా ఆయన ఆయన ఇంటి ఆయన ఆపమంటారు మామూలుగా, వదలొద్దంటే ఇంకా చెప్పండి చెప్పండి చెప్పండి.
ఓకే,
Take number one.
మంద ఇదంతా.
కొన్ని మా జాతర మంది ఇంతంత అని చెప్పినా కొంచెం లెంత్ వచ్చేదిగా. మా ఓడి కెమెరా మీ వైపు సెట్ చేసేలోపు డైలాగ్ అయిపోయింది పాపం. అది గారు మీరు ట్రై చేయండి. అది గారు
రేయ్ అంతే.
అక్టోబర్ థర్టీ ఫస్ట్ అంతే.
అంతే అంతే.
బట్ యా సూపర్ లైక్ అంటే వాళ్ళు భయపడుతూ చేస్తున్నారు అని అంటారు కానీ but they enjoy a lot. As like మేము ఎలా అయితే స్క్రీన్ మీద మిమ్మల్ని చూసినప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉంటామో, I hope this film like ఎలా అంటే ఏదైతే బ్రేక్ వచ్చిందో అంటే అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది అన్నారో ఇప్పుడు థర్టీ ఫస్ట్కి వచ్చేస్తుంది. అండ్ వచ్చిన తర్వాత ఇది కొన్ని కొన్నాళ్ల పాటు బ్లాక్ బాస్టర్గా వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను రవి సార్.
మేము కూడా అదే కోరుకుంటున్నాం.
They paid, అలాగే నాకు లవ్ కూడా ఉంది కాబట్టి కోరుకుంటున్నాను నేను.
అంతే అంతే అంతే. Perfect, be practical.
So and thank you so much. And ఇలానే మీరు ఎనర్జెటిక్గా ఉండండి, Always ఇలానే సినిమాలు చేస్తూ ఉండండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉండండి.
Thank you. Yeah, thank you.
And thank you so much, wish good luck. ఎంతసేపు అయిందో ఇంటర్వ్యూ అయిపోయిందని సైకిల్ చేస్తున్నారు అక్కడ నుంచి, అప్పుడే అయిపోయిందా అనుకుంటున్నాను నేను.
అవునా?
అయిపోయిందా అనుకుంటారు రవితేజ గారు, ఇంకొకళ్ళు వచ్చి సేమ్ అడుగుతారు ఎలాగో అని. So
Perfect, correct expression. Thank you.
thank you so much.
Yeah.
And విన్నారు కదా అంతే, థర్టీ ఫస్ట్ అక్టోబర్ మాస్ జాతర మందే అంతా చూసుకుందాం. Take care, bye.